మా నెల్లూరు నారాయణ హాస్పిటల్ నుంచి ఒక ఉచిత బస్సు సర్వీస్ నిర్వహించాలని తలంచి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాము. ఈ ప్రజలకు, పేషెంట్లకు ముఖ్యంగా ఆత్మకూరు బస్టాండ్ నుంచి నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి రావడానికి దూరం ఎక్కువ కాబట్టి అక్కడి నుంచి, అంటే ఆత్మకూరు బస్టాండ్ నుంచి ప్రజలు ఎవరైతే నారాయణ హాస్పిటల్కి రావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8:30 నుంచి ఈ సర్వీసెస్ స్టార్ట్ అవుతాయి. 2 గంటలకు ఒకసారి అక్కడ బస్సు ఉంటుంది. ఈ సౌకర్యాన్ని పేషెంట్లందరూ వినియోగించుకొని ఈ సేవలు అందించుకోవాలని నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారు ఇంత ముందుగా ఉచిత ఓపీ, ఉచిత సౌకర్యాలు అందిస్తున్నారు. దానికి అదనంగా ఈరోజు ఉచిత బస్సు కూడా వేయడం జరిగింది. ఈ ఉచిత బస్సు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి గాంధీ బొమ్మ, విఆర్ కాలేజ్, హర్నాపురం జంక్షన్ నుంచి నారాయణ హాస్పిటల్కి వస్తుంది. సో అదేవిధంగా పేషెంట్ మనం తిరిగి వెళ్ళేటప్పుడు కూడా హాస్పిటల్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు డ్రాప్ చేయడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఒక బస్సు స్టార్ట్ చేశాము. మన రెస్పాన్స్ని బట్టి ఒక బస్సు కావాలి, నెక్స్ట్ మళ్ళీ సబ్సిక్వెంట్గా వేరే బస్సు కూడా వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన మా మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి ముఖ్యంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
నారాయణ హాస్పిటల్ వారు ఇవాళ నుంచి ఒక బస్సు స్టార్ట్ చేశారండి. అది నారాయణ హాస్పిటల్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వెళ్ళే రూట్స్ అన్ని కవర్ చేస్తుంది. దయచేసి ఈ బస్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చేటప్పుడు మా దగ్గర 4 ప్రోగ్రామ్స్ ఎప్పుడూ రన్ అవుతాయి. నారాయణ ఆరోగ్యమస్తు, నారాయణ మాతృసేవ, నారాయణ శిశు సంరక్షణ అంటూ. వీటన్నిటికీ కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము దయచేసి మీరు వచ్చేటప్పుడే మీకు ఓపీలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మీరు మీ ఆధార్ కార్డు, దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు లేని పక్షాన కనీసం ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్తో కనుక వచ్చినట్లయితే మీకు సర్వీస్ చేయడం మాకు ఇంకొంచెం ఈజీ అవుతుంది. దయవుంచి వచ్చేటప్పుడు మీరు మీ కార్డ్స్ ఆఫ్ ఐడెంటిటీ తీసుకొని రావాల్సిందిగా మనవి.
పేరు రామారావు అండి. నేను ఇక్కడ హెడ్ ఆపరేషన్గా పనిచేస్తున్నాను నారాయణ వైద్య సంస్థలలో. ఇప్పుడు మా సూపరింటెండెంట్ గారు, మెడికల్ సూపరింటెండెంట్ గారు చెప్పిన ప్రకారంగా మేము ప్రజల కోసము, ప్రజల సౌకర్యం కోసము ఒక ఉచిత బస్సుని ఏర్పాటు చేశాము. మల్టిపుల్ టైమ్స్లో అది స్టార్ట్ అవుతుంది. అదన్నీ మేము డిస్ప్లే చేస్తాము. తరువాత వాళ్ళు ఆధార్ కార్డు, తర్వాత వాళ్ళ పాస్ పుస్తకాలు ఇలాంటివి తెచ్చుకుంటే ఈజీగా రిజిస్టర్ అవుతారు. ఈ సౌకర్యాన్ని మీరందరూ ఉపయోగించుకొని మంచి ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క కోరిక.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore, girls residential, Evireddy Nagar, Dhanalakshmipuram. Phones 9912343878. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone 8179880607. Day campus, Harinathapuram, Nellore. Phone 8179880611.